నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్రశాంతంగా ముగిసిన ఎన్నికల పోలింగ్. ఓటు వేసిన పలువురు ప్రముఖులు. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ మరియు మండలంలో సోమవారం సార్వత్రిక ఎన్నికలు అక్కడక్కడ అవాంఛనీయ సంఘటనలు మినహా ప్రశాంతంగా ముగిశాయి. ముందుగా ఉదయం నుంచి అన్ని పోలింగ్ బూతుల్లో ఓటర్లు క్యూ లైన్లో బారులు తీరి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముందుగా యువత తమ తొలుత ఓటు హక్కును వినియోగించుకుని హర్షం వ్యక్తం చేశారు. అలాగే సుదూర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ఓటర్లు విచ్చేసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీఐ వెంకట్రామిరెడ్డి, ఎస్ఐ నబీ రసూల్ ఆధ్వర్యంలో గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. ముఖ్యంగా ఓటు హక్కు వినియోగించుకున్న ప్రముఖుల్లో municipal chairperson Vannur B, vice chairman Binde Varalakshmi, M P P Visalakshi, A P రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు రుకియా బేగం, పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, జిల్లా నాయకులు క్రషర్ మధుసూదన్ రెడ్డి, మైనార్టీ నాయకులు కోఆప్షన్ మెంబర్ మొయినుద్దీన్, సుంకం రఫీ, కటిక అన్వర్, బింగి బాబు, సునీల్, డాక్టర్ శాంతిప్రియ, యువ నాయకుడు షఫీ, కోన నిశాంత్ రెడ్డి, అలాగే బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు గద్దల నాగభూషణం, బీజేపీ మండల అధ్యక్షుడు బలక నారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొట్రికే మధుసూదన్ గుప్తా, కేఎస్కే ట్యూషన్ సెంటర్లో అధినేత సునీల్ కుమార్ మరియు వార్డు కౌన్సిలర్లు, ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఉన్నావా? తిమ్మా పామా పామా.
చెట్టు ఎండిపోయిందా? చెట్టు చెట్టు ఎండిపోయింది చూడు. ఇస్తాను, ఆడేస్తాను. మీకు నంబర్ ఉందా? మీకు నంబర్ ఉంటే సార్, నంబర్ నంబర్ ఉంటే సార్, మీకు నంబర్ ఉంటే చాలు. ఇక్కడ చెట్టు ఎండిపోయింది చూడు, ఇది ఆ పక్కనే ఉండేది. కొన్ని ఎక్కింది మంది కూడా కొన్ని ఎక్కిందని వేసి వచ్చినా నేను. Fan fan fan. Second sir వస్తున్నాడు, మాట్లాడమా?
మాట్లాడు.
ఉండు ఉండు సునీల్.
హీరో వస్తున్నాడు, హీరో.
హలో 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 సార్, ఒక నిమిషం దిగండి, దింపుదామా?
ఫోటో అట్లా దిగండి. నా పోనా శివన్న, ఆ పక్క పో. అట్లుండు.
రండి సార్, నిమిషం రండి. ఏం లేదు,
ఫాస్ట్ ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు. ఓకే. లేదు లేదు, నేను ఇట్లా.